హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రజాపాలన అప్లికేషన్లో 500కే గ్యాస్ సిలిండర్ ఎవరైతే అప్లై చేశారో మహాలక్ష్మి పథకం కింద వారికి మాత్రం ఒక న్యూస్ అయితే వచ్చిందండి. ఇది మీకోసమే అలర్ట్ అవుతారని మీకు కంపల్సరీగా మీకైతే న్యూస్ అయితే తీసుకొచ్చానండి. 500కే గ్యాస్ సిలిండర్ కంపల్సరీగా రావాలంటే గ్యాస్ సిలిండర్ మాత్రం ఆడవారి పేరు మీదనే ఉండాలండి. ఎందుకంటే ఈ స్కీము ఇచ్చిందే ఆడవాళ్ళ పేరు మీద, మహాలక్ష్మి పథకం కింద ఆడవాళ్ళ పేరు మీద ఇచ్చారు కాబట్టి ఈ గ్యాస్ కనెక్షన్ కనుక ఇంకా ఎవరైనా మగవారి పేరు మీద ఉంటే కనుక తప్పనిసరిగా మీరు ఆడవారి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయండి. వాళ్ళ పేరు మీద మీరు కంపల్సరీగా వారి పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎందుకంటే ప్రజాపాలన అప్లికేషన్ వెరిఫికేషన్కి వస్తున్నారు కదండి గ్యాస్ సిలిండర్ 500కి. మళ్ళా మీకు గృహజ్యోతి పథకం కింద కూడా వస్తున్నారు కాబట్టి సర్వేకి వారు కనుక రాకముందే కనుక మీ సర్వే అవ్వకపోతే మీరు వెంటనే వెళ్ళి మీరైతే ఎవరైతే ఉంటారో మగవారి పేరు మీద నుంచి ఆడవారి పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయితే చేయించుకోండి. ఇవి సర్వేకి రాకముందే మీరైతే త్వరగా చేయించుకోండి. ఒకవేళ కనుక చేయించుకుంటే పర్వాలేదు, మీకైతే ఎలిజిబుల్ లిస్ట్లో పెడతారు మీ పేరు ఆడవాళ్ళ పేరు మీద కనుక ఉన్నట్లయితే. ఎందుకంటే ఈ స్కీమ్ పెట్టింది ఆడవాళ్ళ గురించి అండి. మహాలక్ష్మి స్కీము ఆడవాళ్ళ కోసమే పెట్టారు. ఒకవేళ ఇందులో కనుక రేషన్ కార్డు కూడా అడుగుతున్నారు, రేషన్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలంటే రేషన్ కార్డు లేకపోతే కనుక ఈ పథకానికి అర్హులు అయితే కాదు. ఇంకా ఎవరైనా కనుక మగవారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే కంపల్సరీగా మీరు ఈ లోపల సర్వే అయ్యే లోపలే మీరు ఆడవారి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకోండి. ఇది మీకోసమే చెప్తున్నాను. లేకపోతే కనుక మీ గ్యాస్ కనెక్షన్ కింద ఆ మగవారి పేరు మీద ఉంటే మాత్రం 500కే సబ్సిడీ అయితే రాదండి. మీరైతే ఇది గుర్తుపెట్టుకొని మీరు ఇప్పుడే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి కంపల్సరీగా గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీరైతే ఆడవాళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకోండి. ఇంకొక చిన్న సజెషన్ కూడా ఇవ్వదలుచుకున్నానండి. ఎందుకంటే గవర్నమెంట్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉండేది ఆడవారి పేరు మీద కాబట్టి కొత్తగా రేషన్ కార్డు నోటిఫికేషన్ రాబోతున్నాయి. ఒకవేళ అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా లేడీస్ పేరు మీద అప్లై చేయండి. త్వరగా వస్తే దాని తర్వాత బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ నుంచి మేము ఆశించేది ఒక చిన్న లైక్ మాత్రమేనండి. Thank you.